జయమంగళం నిత్య శుభమంగళం పోచమ్మ తల్లికి మా మంగళం. జయమంగళం నిత్య శుభమంగళం పోచమ్మ తల్లికి మా మంగళం. పెళ్లి బోనాలతో పెళ్లివారు వచ్చే దీవించు పోచమ్మ నీ కరుణతో. పెళ్లి బోనాలతో పెళ్లివారు వచ్చే దీవించు పోచమ్మ నీ కరుణతో. నీలాల కడువలు నిండుగా తెచ్చాము, నీలాల కడువలు నిండుగా తెచ్చాము, నిండార దీవించు నీ ప్రేమతో. జయమంగళం నిత్య శుభమంగళం పోచమ్మ తల్లికి మా మంగళం. పెళ్లి బట్టలు తెచ్చి బాసికములు తెచ్చి నీ ముందు ఉంచాము దీవించవే. పెళ్లి బట్టలు తెచ్చి బాసికాలు తెచ్చి నీ ముందు ఉంచాము దీవించవే. పసుపు కుంకాలతో పూలు పళ్ళు తెచ్చి, పసుపు కుంకాలతో పూలు పళ్ళు తెచ్చి పూజించిన మమ్మ దయ చూపవే. జయమంగళం నిత్య శుభమంగళం పోచమ్మ తల్లికి మా మంగళం. భక్ష్యభోజ్యాలతో నైవేద్యమే పెట్టి నిన్ను నమ్ముకున్నాము కరుణించవే. భక్ష్యభోజ్యాలతో నైవేద్యమే పెట్టి నిన్ను నమ్ముకున్నాము కరుణించవే. మంగళహారతులు కర్పూరహారతులు, మంగళహారతులు కర్పూరహారతులు అందుకొని చల్లగా మము చూడవే. జయమంగళం నిత్య శుభమంగళం పోచమ్మ తల్లికి మా మంగళం. జయమంగళం నిత్య శుభమంగళం పోచమ్మ తల్లికి మా మంగళం. ఈ జంట నూరేళ్ళు పంటగా దీవించు సిరి సంపదలనిచ్చి కరుణించవే. ఈ జంట నూరేళ్ల పంటగా దీవించు సిరి సంపదలనిచ్చి కరుణించవే. నిలువెత్తు బోనాలు నిండుగా అందుకొని, నిలువెత్తు బోనాలు నిండుగా అందుకొని నిర్విఘ్నముగా పెళ్లి కార్యములు జరుగని. జయమంగళం నిత్య శుభమంగళం పోచమ్మ తల్లికి జయమంగళం. జయమంగళం నిత్య శుభమంగళం పోచమ్మ తల్లికి జయమంగళం. పోచమ్మ తల్లికి మా మంగళం, మా మంగళం.